నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం లేదు రెండు వేల అప్పటిలా చంపబోతున్నాండి శివాజీ ఆయన అప్పు తీసుకున్నారు తప్పించుకుని మీకు కానీ అక్కడ అప్పు ఇవ్వకూడదని ఇదిగా వెంక కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను మమ్మల్ని వదలని వదలవ్వండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం అందుకు నేను మొత్తం పోతారు ఇప్పుడు మీకు ఇస్తా జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానే గానీ శుక్రవారం కూడా అశుభ మాటలు మాత్రం ఆడగండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ చేయడం లేదా డిస్కషన్ అవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్దనాయా పడ్డాడు సంగతి తెలుసు ఇదే నేను మీరు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇక్కడే వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి జాగ్రత్తగా పైకి రావాలయ సరే ఈ రెండు వేలతో ఇరవై వేల తంపే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తల్లదాడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగతం ఇలా ఎన్నుచ్చేవాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఒక పెంచెం పెంచుకుందామన్నా ఎవరు చూస్తే అక్కడ అరే వడ్డీ బలవలేదు అప్పు ఏంట్రా ఒక ముందు ఎందుకు వస్తే వాళ్ళు వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నీ భయం మనల్ని చూస్తే మనకే భయం అసహ్య శాతం మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్ అందరు డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మన ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనమాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది రేపటికి కానీ నువ్వా వెంకీ ఏంటి వెంకీ ఈ వచ్చా నీతో మానే ఉంది చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా సరేగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసేవా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళి ఒక నిమిషం తర్వాత వేయాలి గాని చెరగత్తేదవా రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలుపు అయినా నా ఇంటి తలుపులు అడిగేసుకోవాలి పూజ చేసినా కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇదిగోలే ఇది ఇప్పుడు ఏదో చలేసాలా తిన్నా రా తలుపులు ఇసావు అనాశనంగా గొడవ ఎందుకు ఇక్కడ గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువ చేశాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపులేసేంత అంత తప్పు మేము ఏం చేసేవరాయిందని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా వదిలేత్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తీ బలి వాడి నువ్వు తప్పుడు చేసే వాడు చేస్తా అని కారణం ఈ పది మనిషి చదువుకుంటున్నావా చదువుకో చదువుకో వెనక్కి కాలం వెనక్కి తీసుకురావడం ఎవడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమా నీ పూజ అయిందా తలకే పట్టేసింది మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గానందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కెళ్ళేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ కెడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నాన్న కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం ఉంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు నేనేం చేశానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకునే చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చి నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లేదు నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహద నాలుగో పాదలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగడ్ సెంటర్ లో కాసేపు నన్నే అలా సైడ్ అవుతా కదా మీరు పడకండి ఇవన్నీ జగనాబ సౌదరి గారు చెప్పాడు జేసీ గారిని బాబు మీరే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడు వెళ్తాడంటాంటర్లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ పోయి ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే ఏదో పరప బాలి బాస్కెట్ బాల్ మాలంటాడాలి మీలాంటి మాస్న్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కాని మీలాంటి మాసగా అంటున్నాడ్రా రైట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనల్ని కొడుతున్నాడు వాడిని ఏదో ఒకటి వెళ్ళాలరా వాడిని వదలొద్దు ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్లోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చని కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చిందే నీకోసం కోసం మా ఓటి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పుడింగువా తెలదా ఎవ మన మామన్ కొట్టినప్పుడు అన్నారు ఇలాగే మరి

ప్రపంచంలో ప్రతి ఒక్క ఏదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకా ఏమైందిరా పోయిందిరా బాబు కళ్ళు మూసుకునే ఉన్నాడు కొంపదీసి నిద్రపోతున్నాడేంటి ధ్యానం కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు రాంప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పదు అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపాలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళవేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతుంది ఎవరితోన తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక రమణి ఇదయ్యా రామ్ ప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమోయ్ వెంకటేశ్వరరావు కులాసేనా రమ్మనారట నీకు శుభవార్త చెబుదావని పిలిపించాను అయ్యేటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం టోపీ పెట్టుకుంటారు కదా ఏది మన శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీ సీడియో చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు చాలా బాగుంది ఇప్పుడు ఏం ఏమీ వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటుంది అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుంటాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం అండి గురుజీ